ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు DAలు ఇవ్వమంటే నన్ను కోసుకొని తిన్నా పైసలు లేవు అంటుండు. ఉద్యోగులు రిటైర్ అయితే పిల్లల పెళ్లిలో ఒక ఇల్లు కట్టుకుందామో, తప్పకుండా వచ్చే డబ్బులు అని ఆశిస్తాం. వాటికి ఎదురు చూపులు అయిపోయినాయి. 4%, 5%కి వచ్చింది కథ. పోనీ 5% ఇద్దామంటే కూడా కొంతమందికి అవుతున్నాయి, కొంతమందికి అయితలేవు. కోర్టుకు పోవుడు, కోర్టు చుట్టూ తిరుగుడు, రిటైర్డ్ ఉద్యోగులు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా డబ్బులు లేవా, ఉన్నాయా? ఇది ఒక ప్రశ్న. లేవు అంటాడు. ఇంకొక వైపు ఏం జరుగుతుంది? మొన్ననే చూశారు, కాళేశ్వరం కూలిందంటాడు, మల్లన్న సాగర్కి వెళ్ళి మూసీలో నీళ్లు పోయడానికి 7,000 కోట్ల రూపాయలతో టెండర్ పిలిచాడు. మరి పైసలు లేకపోతే 7,000 కోట్లు ఎడికెళ్ళి వచ్చినాయి? అవి ఎక్కడ పోస్తా అంటుండు? మూసీలో మురికి నీళ్లు ఉన్నాయి, ఆ మురికి నీళ్ళలో గోదావరి నీళ్లు కలిపితే ఆ మూసీలో ఉండే మురికి కొట్టుకపోయి శుభ్రం అవుతుంది అన్నాడు. పని మంచిదే కావచ్చు, కానీ నువ్వేమంటున్నావు? పైసలు లేనే లేవంటున్నావు కదా. 7,000 కోట్ల రూపాయలతోని మల్లన్న సాగర్ నుంచి మురికి నీళ్లను శుద్ధి చేయడానికి డబ్బులు ఎక్కడికెళ్ళి వచ్చినాయి? ఒకటి. మొన్న GHMCలో ఒక 7,500 కోట్లతోని హై లెవెల్ బ్రిడ్జిలు, ఫ్లైఓవర్లకు టెండర్లు పిలిచారు. HMDAలో 10,000 కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచారు. R&Bలో 16,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలుస్తున్నారు. గురుకుల పాఠశాలలనేమో మూలకు పడేసి, అదేమో స్కూల్ అనే కదా, ఇంటిగ్రేటెడ్ స్కూల్, దానికి 25,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలుస్తుండు. ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు ఒక్కొక్క స్కూలుకు 200 కోట్ల చొప్పున 25,000 కోట్లతోని వాటికి టెండర్లు పిలుస్తున్నాడు. 7,000 కోట్లతో మల్లన్న సాగర్కు పిలిచిండు, 10,000 కోట్లతో HMDAలో పిలిచిండు, 7,500 కోట్లతో GHMCలో పిలిచిండు, 15,000 కోట్లతో R&Bలో పిలిచిండు. అన్ని కలిపితే 1,00,000 కోట్లు దాటింది. ఇంక ఇరిగేషన్లో ఆడొక 15-20 వేల కోట్లు పిలిచిండు. మరి మా ఉద్యోగులకు వస్తే వరకే, మా రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్లు ఇవ్వంటేనేమో పైసలు ఇవ్వంటాడు, వీటికి మాత్రం 1,00,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? అంటే పైసలు లేకనా మనసు లేకనా అన్నదే ప్రశ్న. నీ ప్రాధాన్యతలో మా రిటైర్డ్ ఉద్యోగులు, మా ఉద్యోగులు, మా ఉపాధ్యాయులు లేకపోవడం వల్ల రావడం లేదా, ఎందుకు రావడం లేదు అన్నదే ఈరోజు చర్చ. ఇది మీరు దయచేసి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కరోనా వచ్చి 2 సంవత్సరాలు ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొన్నాం.
పెద్ద నోట్ల రద్దుతో ఒక సంవత్సరం పాటు దేశం మొత్తం ఆర్థిక మాంద్యం ఎదుర్కొన్నది. కరోనా వచ్చినా, పెద్ద నోట్ల రద్దయినా ఏ రోజు DA లాగలేదు, PRC లాగలేదు. ఇప్పుడు PRCల గురించి అడిగే పరిస్థితే లేదు. DA అడిగితేనే మహాభాగ్యం అయిపోయింది. PRCల గురించి అయితే అడిగే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఇవన్నీ మీకు తెలియనివేం కావు. ఆ రోజుల్లో దేశంలోనే బెస్ట్ PRC ఇచ్చిన ప్రభుత్వం BRS ప్రభుత్వం. 43% ఇచ్చాం. రెండు సార్లు కలిపితే దాదాపు 83%, 43 ప్లస్ 30 అనుకుంటా, 73, 73% వచ్చింది. కానీ ఈరోజు PRC ప్రశ్నే లేదు. ఈ దేశంలో 28 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా 5 DAలు పెండింగ్ ఉన్న రాష్ట్రం ఏదైనా ఉంది భారతదేశంలో అంటే తెలంగాణ. గాడికి వచ్చింది కథ. పెన్షన్ బెనిఫిట్లు ఇవ్వని రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశంలో తెలంగాణ. సో ఈ పరిస్థితులు ఏంటి? OPS అన్నారు, OPS ప్రశ్నే లేదు. ఏరియర్స్ అన్ని రాగానే 3 నెలలు క్లియర్ అన్నారు. 3 నెలలు కాదు, రెండేళ్ళు అయినా అయితలేదు, ఎప్పుడైతుందో తెలుస్తలేదు. వీటన్నిటి మీద కూడా ఇవాళ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిధులు లేక కాదు, ముఖ్యమంత్రికి ఉద్యోగులంటే ఇవాళ చిన్న చూపు అయిపోయింది. ఇవాళ ఏ రకంగా ఈ కేసులు పొద్దున్న లేస్తే రెండో మూడో ACB ట్రాపులు లేకుండా అసలు పేపర్లో వార్త లేకుండా ఉంటుందా? భయం గుప్పిట్లో బతికిస్తున్నాడు. ప్రేమతో పని చేయించాలి కానీ భయంతో ఎప్పుడు కూడా మంచి జరగదు. KCR గారి హయాంలో పల్లెలు ఎంత బాగుపడ్డాయి, పట్టణాలు ఎంత బాగుపడ్డాయి. ఇక సబ్జెక్టు పెద్దదేమో, నేను మళ్ళీ తక్కువ మాట్లాడతాను, ఎక్కువ మాట్లాడేస్తున్నా తెలియకుండానే.